టెంపుల్ చూడండి, ఇది భూకైలాస్ టెంపుల్. వికారాబాద్ దగ్గర తాండూరులో ఈ టెంపుల్ ఉందండి. చాలా బాగుందండి టెంపుల్ మాత్రము చూడడానికి. చూడండి భూకైలాస్ టెంపుల్, దీన్ని ద్వాదశ జ్యోతిర్లింగం అని కూడా అంటారంట. లోపల మాత్రం చాలా పెద్ద ప్లేస్ అండి.
తిందాము, ఉమ్.
చూడండి, వచ్చేది కార్తీక మాసం కదా, మీరు కార్తీక మాసానికి వనభోజనాలకు వెళ్ళాలనుకుంటే ఈ టెంపుల్కి వెళ్ళండి.
తెచ్చుకొని తిందాం మంచిగా. ఉమ్.
చాలా బాగుందండి ప్లేస్ కూడా, ఎంత పెద్దగా ఉంది. సౌకర్యాలు అన్ని సౌకర్యాలు ఉన్నాయండి ఇందులోనూ. చూడండి ఈ టెంపుల్లో విగ్రహం చూడండి, శివుని విగ్రహము. ఇది అరవై ఐదు ఫీట్ల విగ్రహము. ఎక్కడ మనం చూసుండం ఇక్కడ ఎక్కడైతే, కానీ అరవై ఐదు ఫీట్లు ఉందండి ఈ విగ్రహము.
ఏ పైన శివుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో. అక్కడ అక్కడ పైన చూడండి, అసలు మొత్తం చూడండి.
అతి భారీ విగ్రహము. గుడి ప్రాంగణం అంతా మొత్తం విగ్రహాలేనండి. ఎక్కడ చూసినా సరే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ చూసినా మన విగ్రహాలే కనపడతాయండి. చూడండి ఇక్కడ ఎన్ని విగ్రహాలు ఉన్నాయో. కానీ ఎక్కడైనా మనకు శివలింగాలు చూస్తాం శివుని గుడికి వెళ్తే. ఇదొక్క గుడిలో నేను చూశానండి, ఎక్కడ చూసినా విగ్రహాలు తప్పితే శివలింగం ఒకే దగ్గర అండి, మళ్ళీ మేను దగ్గర తప్పితే మీకు ఎక్కడ చూసినా గుడి ప్రాంగణం మొత్తం అదేనండి. చూడండి శివుని పక్కన కాలభైరవుడు, కాలభైరవుడు పరమశివుడు. ఆ పరమశివుని కిందనే మనకు శివలింగం ఉందండి. వాటర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. మీరు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. వాటర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేసి మనం ఆ శివుణ్ణి దర్శించుకోవాలి.
శివుడైతే ఎంత పెద్దగా ఉన్నా కానీ ముందు నుంచి ఎటు వస్తుందో అది చూడాలి అసలు.
కానీ ఎక్కడ మనకి ఇలా ఉండదండి. శివునికి నీళ్ళు ఇష్టం కదా, అందుకని ఇక్కడ నీళ్ళలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి మనం చూ దర్శనం చేసుకోవాలి శివలింగాన్ని.
అది
చూడండి బ్రహ్మదేవుడు, సరస్వతి.
సూపర్ ఉన్నాయి.
ఈ గుడి కట్టించిన ఆయన వాసు పవార్ నాయకు.
ఆ,
తను రియల్ ఎస్టేట్ చేసి బాగా డబ్బు సంపాదించాడంట.
అంటే టైం మళ్ళీ అందరికీ సెట్ కావాలి కదా.
సంపాదించి గుడి కట్టాడు తన్ తండ్రి జ్ఞాపకార్థంగా. ఆ ఎద్దుల మధ్యలో తన తండ్రి ఎలా ఉంటాడో అలా ఒక బొమ్మలాగా చేసి తన తండ్రిని పెట్టాడనమాట. ఈ గుడి తన తండ్రికి జ్ఞాపకార్థంగా కట్టించారు వాసు పవార్ నాయకు. చూడండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. దత్తాత్రేయుడు చూడండి, దత్తాత్రేయుడు, ఆవు, కుక్కలు. కానీ ఇలా గుడి నిండా బొమ్మలేనండి, ఎంత చక్కగా ఉన్నావో చూడండి. శివ కుటుంబము, విఘ్నేశ్వరుడు, పరమశివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి. చూడండి శివ కుటుంబం ఎంత బాగుందో. ఆ విగ్ మనం చెప్పాను కదండి, ఆ విగ్రహం కిందనే మనకు శివలింగం ఉంటుంది. వాటర్లోకి వెళ్ళి ఒక ఫోర్ ఫీట్ ఉంటాయి అనుకుంటానండి ఇంచుమించు. అందులోకి వెళ్ళి నడుచుకుంటూ మనం వెళ్ళాలండి శివుణ్ణి దర్శించుకోవాలంటే మనకు. కానీ ఈ టెంపుల్ మాత్రం ఎవ్వరూ మిస్ కాకండి. మేమందరం మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాము. చాలా బాగుందండి ఈ టెంపుల్, చూడదగ్గ ఒక టెంపుల్ ఇది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంది ఈ టెంపుల్.
కానీ ఎందుకోనండి ఇక్కడ అన్ని విగ్రహాలే ఉన్నాయండి టెంపుల్లో. ఎక్కడ చూసినా సరే మీరు ఎండింగ్ వరకు మీకు చూస్తే ఎన్ని శివుని విగ్రహాలు ఉంటాయో ఇందులో. చాలా శివలింగాలు లేవు, ఎక్కడ చూసినా మనకు లింగాలు ఉంటాయి కదా, ఇక్కడ మాత్రమే మనకు ఉన్నాయండి. ఇది మనకు వికారాబాద్ దగ్గర తాండూరు అండి. తాండూరులో ఈ గుడి ఉంది, భూకైలాస్ టెంపుల్ ద్వాదశ జ్యోతిర్లింగం. చూడండి, ఇది స్టార్టింగ్ కదా, ఇందాక చూసిందంతా ఈ గేట్ లోపల. ఇప్పుడు మనం ఈ రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ ఒక రూమ్ ఉందండి. ఈ రూమ్లో మనకు హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే టికెట్ ఇస్తారు మనం శివుణ్ణి దర్శించుకోవడానికి. ఇక్కడ చూడండి, దాని పక్కనే శివుడు, దాని చుట్టూరా ఇలా బొమ్మలు ఉన్నాయండి. ఆ బొమ్మలకు కూడా ఒక అర్థం ఉంది. మనము పుట్టినప్పటి నుంచి ఎలా ఎలా ఎదుగుతాము ఏంటి, పుట్టినప్పుడు పాకినప్పుడు అంబాడతాం కదా, అది ఒక బాల్యము, యవ్వనము, అలా స్టేజిల్లాగా ఉన్నాయి చూడండి. ముసలితనము ఎట్లా వస్తుంది ఏంటి, లాస్ట్కు మనం ఏమైపోతాము అన్న దాని నుంచి మళ్ళీ ఎలా మనం పుడతాము, మన పుట్టుక ఎలా ఉంటుంది అన్న దాని మీద ఇది తీశారు చూడండి. పరమశివుని లీలలు కదా ఇవన్నీ, అందుకే ఇది మాత్రం చాలా హైలైట్ అండి ఇది. ఇక్కడ చూడండి, ఇవి ఈ విగ్రహాలు అష్టలక్ష్మి అమ్మవార్లని తమిళనాడు శిల్పులు తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారండి.
నందిని వందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివరవింద శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి ఏసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దని రమ్యకవర్దిని శైలసుతే సురవర పోషిని దుర్ధర దర్శిని దుర్ముఖమర్దని హర్షరతే త్రిభువన పోషిని శంకరతోషిని కల్మషమోష ఘోషరతే ధనుజ నిర్దోషిని దుర్మద శోషిని దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
వాళ్ళు చెక్కినవి తెచ్చి ఇక్కడ పెట్టారంట తమిళనాడు నుంచి తెచ్చి. కానీ చూడడానికి మాత్రము ఇవి కూడా చాలా బాగున్నాయండి విగ్రహాలు.
అయి జగదంబ కదంబ వనప్రియ ప్రియ వాస విలాసిని వాసరతే శిఖర శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజిని కైటభ భంజని వాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే రమ్యకవర్దిని శైల.
ఇది చూడండి ఆత్మ శివలింగము. దీని మీద నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి చూడండి. ఇప్పుడు ఇది అస్సలైనదండి. ఇది మనం వాటర్లోకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలండి. వెళ్ళి మనం శివలింగాన్ని దర్శించుకోవాలి. చూడండి, వాటర్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. మనకు పట్టుకోవడానికి కూడా వీలుగా ఉన్నాయి. వెళ్తూ ఉంటే మనకు అన్ని శివలింగాలు ఉన్నాయన్నమాట. ఆ శివలింగాలకు మనం నీళ్ళతో అభిషేకం చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ మనకు ఆ నీళ్లు దాటిన తర్వాత మనకు అస్సలు దేవుడు ఉంటాడండి, శివలింగము.
ఇక్కడ రెండు శివలింగాలు తప్పితే ఈ గుడిలో ఎక్కడా శివలింగాలు లేవండి. కానీ చూడండి, నీళ్ళల్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి అండి. ఒక ఫోర్ ఫీట్ వరకు ఉంటుండొచ్చండి. సగం పైనే మేము తడిచిపోయాము. ఎవరైనా సరే పర్సులు కానీ ఏవి తీసుకెళ్ళకండి, ఉట్టిగా వెళ్ళండి. చూడండి, నీళ్ళలోకి వెళ్ళి ఏం భయం లేదండి. నీళ్ళు నీట్గా ఉన్నాయి, కింద జారుతుందని కూడా లేదండి. చక్కగా బండలు గరుకుగా ఉన్నాయి, చక్కగా వెళ్ళొచ్చు. మనకు ముందుగా ఫస్ట్ అక్కడ శివుడు ఉంటాడు, తర్వాత నందీశ్వరుడు. ఆ రెండింటికి అభిషేకం చేసుకొని నడుచుకుంటే ఇది లాస్ట్ శివలింగం.
నమః శివాయ హర హర భోలే.
మనం ఈ గుహలో నుంచి బయటికి వెళ్తే మనకు ఎదురుగా శివుడు కనిపిస్తాడు.
ఇది భూకైలాస్ టెంపుల్లో ఇట్లా చూడండి, లోపల నుంచి నడుచుకుంటూ వచ్చాం మొత్తం వాటర్లోకి వెళ్ళి. మనుషులు చూడండి ఎంతవరకు నీళ్ళు వస్తాయో, భయపడాల్సిన పని లేదు. చూడండి లోపల గుడి, మనకు భూకైలాస్ గుడి చూడండి. లోపలికి శివలింగం ఇక్కడ ఇట్లా అట్లా అన్నమాట. చూడండి ఇట్లా వెళ్ళాలి గుడి లోపలికి.
చూడండి, ఇక్కడ మనకు లాస్ట్ శివలింగము.
ఇంకా లోపలికి వెళ్ళాక వీడియో తీయేస్తుందో లేదో కానీ చూడండి వాటర్ ఎంతవరకు మొత్తం తడిచిపోతాం.
దీనికి అభిషేకం చేసుకొని చూడండి ఎంతవరకు తడిచామో చూడండి. హాఫ్ పైనే తడిచిపోయాము.
అమ్మవారు మన లోపల దర్శించుకోవాలంటే మొత్తము తడిచిపోవాలి.
బట్టలు తడి చూస్తే అర్థమైపోతుంది కదా, శివునికి నీళ్ళు ఇష్టం కదండి.
చూడండి ఇక్కడ మనకు నందీశ్వరుడు
అందుకనేసి తడుచుకుంటూ మనం వెళ్ళి కదా, శివునికి ఎంత వాటర్తో అభిషేకం చేస్తే అంత మంచిది.
చూడండి ఎంత చక్కగా ఉంది గుడి చూడండి.
పాల కన్నా శివునికి నీళ్ళే ఇష్టం.
ఇది
చూడండి, ఇది గర్భగుడి. అర్చన చేయించుకుంటున్నాం మేమందరము అక్కడ.
గుడి ఇక్కడ లోపల ఉందన్నట్టుగా కూడా తెలియదు, కానీ ఇంత బాగుంటుంది అనుకోలేదండి. చాలా బాగుంది. వాటర్ చూడండి, మేము దిగడానికి చాలా భయపడినాం కానీ ఒక సొరంగం లాగుంది.
చూడండి, ఇది ఒక స్వరంగ మార్గం లాగా ఉంది.
సొరంగంలో నుంచి లోపల నుంచి చూడండి ఎంత అక్కడ ఎండింగ్ చూడండి ఇక్కడ వరకు ఉంది.
దాంట్లో నుంచి నడుచుకుంటూ రావాలండి, ఎక్కడా ఉండదు. ఇది లక్ష్మీ నరసింహస్వామి బిదర్ దగ్గర ఉంది సేమ్ ఇలానే.
ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు
అక్కడ లక్ష్మీ నరసింహస్వామి, ఇక్కడ శివుడు.
చూడండి,
చూడు నందీశ్వరుడు, నందీశ్వరుని ఎదురుగా నాగపడిగే శివలింగం ఉంటుంది.
చాలా బాగుందండి నందీశ్వరుడు.
చూడండి చూడండి వస్తున్నారు. వాళ్ళ బట్టలు చూస్తే మీకు అర్థమైపోతుంది నీళ్ళు ఎంతవరకు ఉంటాయి అనేది. వాళ్ళు వస్తుంటే మీకు తెలుస్తుంది చూడండి, అక్కడ వరకు తడిచిపోయారు.
శ్రీగణేశం శారదాగర్భాం నమామి దేవి సర్వమంగళం సర్వతో
చూడండి, ఇదే శివలింగము. మనకు మనకు పైన పరమశివుడు కనిపించాడు కదా, ఆ శివుని కింద ఇదంతా ఉందండి.
నాకు
దీనిపైన శివుని విగ్రహము, దాని
ఓం శివశంభోరాజ్ఞయ
నాకు బొట్టు
కింద శివుడు.
ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణే ద్వితీయపాదే శ్వేతవరకల్పే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణే భాగే శ్రీ సమస్య వాయుర్వేద దండకారుణ్య ఉత్తరాయణే శుభనక్షత్రే శుభయాగే శుభలగ్నే క్రోధినామ సంవత్సరే
ఇస్తాను నేను, నాకు నేను ఇస్తాను, డబ్బులు ఇస్తాను.
క్రోధినామ సంవత్సరే భాద్రపద మాసే వాస సువాసరాయ బృహస్పతి వాసరే శ్రీ భూకైలాస మండపాలస్య యజమానస్య శ్రీమన్ గోత్ర.
చూడండి, ఇప్పుడు దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడ కూడా చూడండి శివుడు, అన్నీ నటరాజు. ఇక్కడ కూడా ఎక్కడ చూసినా శివలింగాలేనండి. శివలింగాలు కాదు, శివుడి విగ్రహాలు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి అన్ని విగ్రహాలు. ఇక్కడ కూడా ప్లేస్ బాగుంది. ఇక్కడంతా పండితుల్లాగా పెట్టారు, అందరు పండితులు. మధ్యలో చెట్టు పెట్టి చెట్టుకంతా పండితులు. చక్కగా ఉందండి. ఎక్కడ చూసినా ఇదండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ టెంపుల్కు వెళ్ళండి, చాలా బాగుందండి. ఇంత పెద్ద శివలింగాన్ని అయితే చూడలేదండి. అరవై ఐదు ఫీట్ల శివలింగం ఇది. లింగం కాదు, శివుని విగ్రహము చూడడానికి కూడా చాలా బాగుందండి. శివుని పక్కనే కాలభైరవుడు కూడా ఉంటాడు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.